గారు చెప్పినారు. ఆ రోజున 6 మంది చచ్చిపోతే ఆయన వెంటనే రాజకీయం చేయడానికి ముందుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు తీసుకొని వచ్చింది గలీజ్ పని, వెంటనే మానేయండి అని అంటే దాన్ని కరదీపిగా తీసుకొని పతాక స్థాయిలో వెంటనే మేము అమలు పరుస్తాం 2 రోజులు అనేదానికి మళ్ళీ సాంప్రదాయాల సృష్టి ఒకటి కృత్రిమంగా తయారు చేసేటువంటి వంట కార్యక్రమం చేసి 26 మంది పీఠాధిపతుల యొక్క ఆలోచన తప్పని మీరు చెప్తారా? ఆనాటి ఆగమ సలహా మండలి చేసినటువంటి నిర్ణయం నేరమని చెప్తారా? ఆ దాదాపు 10 లక్షల మందికి అవకాశం, సామాన్య భక్తులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పని చెప్తారా? బిఆర్ నాయుడు గారు, వైకుంఠ ద్వార దర్శనం మీ ఒక్కరికేనా? మీకు మీ పాలక మండలి సభ్యులకేనా? మీరు ఊడిగం చేసేటువంటి ఆ రియల్ ఎస్టేట్ ఓనర్లు వాళ్లకేనా? సామాన్య భక్తులకు వద్దా? సామాన్య భక్తులకు ఉండాలా అన్నటువంటి మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పిదం ఎలా అవుతుంది?